Hey all, welcome back to our channel. నేను మీ Hareeswari Lokesh. ఇవాళ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా అసలు ఈ వీడియో ఏంటి అంటే, ఎందుకు నేను ఇన్ని రోజులుగా అంటే ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్గా చెప్పొచ్చు వీడియోస్ రెగ్యులర్గా నేను అప్లోడ్ చేయడం లేదు. అండ్ యాక్టివిటీ వీడియోస్కి అయితే కంప్లీట్గా బ్రేక్ అయితే ఇచ్చానని చెప్పాలి. ఎందుకు అంటే పర్టికులర్గా కొన్ని రీజన్స్ ఉన్నాయి దీనికి వచ్చేసి. సో ఫస్ట్ రీజన్ వచ్చేసి యాక్టివిటీస్, నేను యాక్టివిటీ వీడియోస్ ఎందుకు నేను పోస్ట్ చేయడం లేదు అంటే, ఇనిషియల్గా అంటే స్టార్టింగ్లో నేను యాక్టివిటీస్ అన్ని స్టార్ట్ చేయగానే చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు. అసలు నేను అనుకున్న ఇంట్రెస్ట్కి అబ్బా ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేస్తారు, మనం ఇలాగే కంటిన్యూ చేయొచ్చు అనే ధైర్యంతోనే నేను 30 డేస్ యాక్టివిటీ ఛాలెంజ్ అని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ 10 డేస్ బాగా చేశారు. నెక్స్ట్ రాను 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 ఆ ఎంతమంది నాకు వీడియోస్ ఫొటోస్ పంపిస్తున్నారో దాంట్లో సగం అయిపోయారు, తర్వాత ఇంకా సగం అయిపోయారు, లాస్ట్కి ఒక ఇద్దరు ముగ్గురు అలా పంపించడం స్టార్ట్ అయింది. నాకు అనిపించింది ఓకే ఇంట్రెస్ట్ లేదేమో, ఫస్ట్లో జోష్లో స్టార్ట్ చేశారు, తర్వాత వదిలేశారు కదా, పోనీలే అనుకొని అయితే ఊరికే అయిపోయాను. అప్పటికి నేను పోస్ట్ చేస్తూనే ఉన్నాను. రాను రాను ఏమైపోయిందంటే 500 600 వ్యూస్ రావడం స్టార్ట్ అయింది. ఎలా ఉంటుందంటే ఈ ఫీలింగ్, నేను ఆల్రెడీ హైలీ యాక్టివ్ టాడ్లర్తో కూర్చోబెట్టి యాక్టివిటీస్ నన్ను తనకు చేపించడం ఆల్మోస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని వీడియోలో క్యాప్చర్ చేసి దాన్ని ఎడిట్ చేసి నేను అప్లోడ్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. నేను ఇంత ఎఫర్ట్ వేస్తుండే దానికి నాకు అట్లీస్ట్ నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే మోర్ పార్టిసిపేషన్, చాలామంది పార్టిసిపేట్ చేయాలి, చాలామంది పిల్లలకి ఇది యూస్ఫుల్ అవ్వాలని చెప్పేసి. నాకు కూడా మార్నింగ్ టు నైట్ చాలా పనులు ఉంటాయి, చాలా బిజీగానే ఉంటాను, కుదరదు అంత ఈజీగా నేను వీడియోస్ అయితే చేయలేను. అండ్ నాకు యాక్చువల్గా చెప్పకపోతే రెగ్యులర్ వ్లాగ్స్ అంటే మార్నింగ్ టు నైట్ ర్యాండమ్గా క్లిక్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా easy. No morning to evening videos చేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చి ర్యాండమ్గా తీయడం చాలా ఈజీ, చాలా ఈజీ టాస్క్. ఇప్పుడు యాక్చువల్లీ హ్యాపెనింగ్ వీడియోస్ అంటే అవే. ఇలా ఏదైనా ఇన్ఫర్మేటివ్గా లేదంటే ఇలా ఏదైనా ఇన్ఫర్మేటివ్గా మనం ఏమైనా వీడియోస్ చేస్తున్నామంటే అదేం బ్యాడ్ లక్ తెలీదు, యూట్యూబ్ కూడా సజెస్ట్ చేయడం లేదు, సజెస్ట్ చేసినా కూడా చూడడం లేదు. అంటే ఇప్పుడు ఏవి హ్యాపెనింగ్ ఉన్నాయంటే హాయ్ హలో బాగున్నారా, నేను వాళ్ళని తప్పని నేను చెప్పనండి. అలా వీడియోస్ చేసేవాళ్ళని అస్సలు తప్పనను. వాళ్ళు అది చూస్ చేసుకున్నారు, వాళ్ళు అది చేస్తున్నారు. అది యాక్చువల్గా ఈజీ చేయడం కూడా. ఈవెన్ నేను అలా ఏమైనా చేయాలనుకుంటే వ్లాగ్స్ నాకు 100% నాకు ఈజీ, ఉన్న కాస్త టైంలో నేను అలా హ్యాపీగా చేయొచ్చు. కాకపోతే మన వీడియోస్ అనేవి కొద్దిగా ఇన్ఫర్మేటివ్గా ఉండాలి, దానివల్ల ఎంతో కొంతమందికి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఛానల్ స్టార్ట్ చేసింది. కాకపోతే ఎలా ఉందంటే మన ఛానల్ గ్రోత్ అనేది మరీ అంటే టూ మచ్ స్లోగా ఉంది. పోనీ ఆల్రెడీ ఉన్న వాళ్ళైనా చేస్తున్న వాళ్ళైనా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే అది కూడా లేదు. ఒకలాంటి డిప్రెషన్ అండ్ డిసప్పాయింట్మెంట్తోనే నేను కొద్ది రోజులు యాక్టివిటీకి బ్రేక్ ఇద్దాం, నాకు కూడా కొంచెం మోటివేషన్ కావాలి కదా అని చెప్పేసి బ్రేక్ ఇచ్చాను. నాకు రెగ్యులర్గా అంటే ఎవరైతే యాక్టివిటీ చేపిస్తామంటారో వాళ్ళ దగ్గర నుంచి మెసేజెస్ అయితే వస్తున్నాయి, ఎందుకు చేయడం లేదు, ఎందుకు స్టాప్ చేశారని చెప్పేసి. అండ్ టు బీ ఫ్రాంక్ ధన్వికి అయితే ఏ రోజు యాక్టివిటీ స్టాప్ చేయలేదు, చేస్తూనే ఉంటా, ఏదో ఒక యాక్టివిటీ తనకు చేపిస్తూనే ఉంటాను.
సో ఇది యాక్టివిటీస్ వీడియోస్ నేను స్టాప్ చేయడానికి. అండ్ ఫుడ్ విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్గా ఫుడ్ వీడియోస్ పెడుతున్నా, మంచిగానే వెళ్తూ ఉన్నాయి. కాకపోతే మధ్యలో ఎప్పుడైనా ఆ ఫుడ్ది కాకోకుండా ఏదైనా వ్లాగ్స్ కానీ లేకపోతే వేరే పేరెంటింగ్ ఏదైనా రిలేటెడ్గా పెడితే కంప్లీట్గా అసలు యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది, బట్ ఎవరు చూడడం లేదు. ఓకే, అంటే మన ఛానల్ ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే, ఇన్ఫర్మేషన్ పర్పస్ మాత్రమే, ఇంకా వేరే ఏ రకంగానూ ఎవరు చూడరు అని అయితే నాకు అది అర్థమైపోయింది. సో అలా ఉండడం నాకైతే ఇష్టం లేదు. Because నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి త్రూ. ఈవెన్ నా వ్లాగ్స్ని మీరు చూసుకున్నట్లయితే వ్లాగ్స్ కానీ ట్రావెల్ వ్లాగ్స్లో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. సో అవి వెళ్ళడం లేదు. ఓన్లీ ఇలా ఏదైనా అవసరం ఉంటే తప్పితే మన ఛానల్స్ చూడడం లేదు. ఎందుకు నేను ఇంత ఓపెన్గా చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను, నాకు టైం అనేది అస్సలు ఉండడం లేదు. ధన్వి మీకు వీడియోలో అంటే కొద్ది వరకే చూపిస్తాం కాబట్టి తెలియదు, తను హైలీ యాక్టివ్ టాడ్లర్, తను ఇప్పుడు ఆ స్టేజ్లో ఉంది. అన్ని విసిరేయడము, తన స్లీపింగ్ ప్యాటర్న్ కావచ్చు, తన అల్లరి కావచ్చు, చాలా చాలా విషయాలు ఉన్నాయి. నాకు ఈవెన్ డైలీ ఒక షార్ట్ని ఎడిట్ చేసి పెట్టడానికి కూడా లిటరల్గా నాకు టైం దొరకడం లేదు. సో అలా ఉన్నప్పుడు టైం దొరికినప్పుడు ఏదైనా వ్లాగ్ కానీ ఇలా ఏమైనా పెడితే అస్సలు అవి వ్యూస్ పోవడం లేదు. ఆల్మోస్ట్ ఒక టూ వీక్స్గా నాకు ఇది ఒక డిప్రెషన్లో ఉండే నాకు చాలా డీమోటివేటింగ్గా, ఇంట్లో వాళ్ళు కూడా ఆబ్వియస్లీ ఉంటుంది కదా, నువ్వు ఇంత చేస్తున్నా అసలు రీచ్ పోవడం లేదు. కొన్ని వీడియోస్ కూడా నాకు చూపిస్తున్నారు చూడండి, ఇలాంటి వాళ్ళు అంటే 6 మంత్స్ పెట్టిన 3 మంత్స్లో 6 మంత్స్లోనే ఇంత గ్రోత్ అందుకున్నారు, నువ్వు కూడా అలాంటివి చెయ్యొచ్చు కదా. సో నువ్వేదో ఇంటెన్షన్తో స్టార్ట్ చేస్తావు, యాక్చువల్గా ఇది వర్కౌట్ అవ్వదు, నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు, స్టార్ట్ చెయ్యి. ఇలాంటివి అంటే ఎంకరేజ్ చేసిన వాళ్ళే నాకు అలా వద్దు, నీకు ఆల్మోస్ట్ బిజీగా ఉంటున్నావు, నీకు టైం దొరకడం లేదు, యూట్యూబ్ స్టాప్ చేసేసే అన్నప్పుడు నాకు ఒక సెకండ్ నాకు ఆలోచన వచ్చింది, కంటిన్యూ చేద్దామా స్టాప్ చేద్దామా యూట్యూబ్ని అని చెప్పేసి. సో ఎందుకు ఇంత ఓపెన్గా చెప్తున్నానంటే ఇదే రీజన్. నాకు ఎలాంటి సబ్స్క్రైబర్స్ కావాలంటే అన్ని రకాలంటే ఇప్పుడు డే టు డే వ్లాగ్స్ నేను పెడుతున్నా కూడా ఖచ్చితంగా అదే కిచెన్ టిప్ లేకపోతే హెల్త్ టిప్ లేకపోతే ఏదో ఒక టిప్ కానీ లేకపోతే పేరెంటింగ్ టిప్ కానీ బేబీ కేర్ కానీ ఏదో, సో ఇలా ఏదో ఒక రకంగా ఈవెన్ ట్రావెల్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఉండనే ఉంటుంది. సో ఇది ఇలా ఉంటుంది కదా, ఎందుకు చూడడం లేదు అనేది నాకైతే అర్థం కావడం లేదు. మంచి కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మంచిగా సబ్స్క్రైబర్ రీచ్ వెళ్తుంది.
కొంచెం పెట్టుకో.
సో రీచ్ అయితే వెళ్ళడం లేదు. ఇలా నాకు పదే పదే నాకు ఇంట్లో వాళ్ళతో కూడా ఆల్మోస్ట్ డిస్కషన్స్ ఇంకా వేరే వేరే డిస్కషన్స్ అన్నీ అవుతున్నప్పుడు ఖచ్చితంగా నాకు కూడా అనిపించింది, ఓకే ఇంకా యూట్యూబ్ స్టాప్ చేసేద్దాము వద్దు అని చెప్పేసి. కానీ నాకు ఇప్పటికీ మెసేజెస్ అయితే వస్తున్నాయి, ఈ టాపిక్ చేయండి, ఈ టాపిక్ చేయండి అని చెప్పేసి. ఆ జెన్యూన్ సబ్స్క్రైబర్స్ నాకు వచ్చారు, దానికి చాలా చాలా హ్యాపీ. కాకపోతే ఎందుకు అంటే ఎందుకు మీలో మీరు ఇప్పుడు నేను ఇన్ని పనులు ఇన్ని రకాలుగా ఉండి కూడా వీడియో చేసి ఎడిట్ చేసి ఇంత పెడుతుంటే మీరు ఎందుకు మీ పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసి డేలో ఒక 15 minutes 20 minutes activities కూడా చేపించలేకపోతున్నారో నాకు అర్థం కావడం లేదు.
సో ఇది ఒకటే నా కన్సర్న్ అయితే. అండ్ నేనైతే నాకు మెసేజెస్ వస్తున్నాయి, ఖచ్చితంగా వీడియోస్ అయితే చేయండి, మేము వెయిట్ చేస్తున్నాం అనేసి. ఓకే, what ever ఏది ఏమైనా కూడా నేను స్టార్ట్ చేసినది ఇంకా స్టాప్ చేయకూడదని అయితే ఫిక్స్ అయ్యాను కాబట్టి నేను రెగ్యులర్గా ఇకపైన యాక్టివిటీస్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ పెడుతూ ఉంటాను. వెళ్ళినంత మందికి వెళ్ళిన అట్లీస్ట్ కొంతమంది బెనిఫిట్ అయినా కూడా హ్యాపీనే. అండ్ నేను ఇంకా పైన పెట్టబోయే వీడియోస్ కూడా మోస్ట్లీ వ్లాగ్స్ లాగానే ఉండబోతున్నాయి. పర్టికులర్గా అంటే యాక్టివిటీ వీడియో ఇది, లేకపోతే ఫుడ్ వీడియో ఇది అన్నట్టుగా నేను పెట్టను. ఫుల్ డే రొటీన్ లాగా, లేకపోతే హాఫ్ డే అంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్, దాంట్లోనే ధన్వి యాక్టివిటీ ఇప్పుడు ఊరుకున్నానా లైక్ ఎగ్జాంపుల్కి Dhanvi food the what Dhanvi eats in a day పెడుతున్నాను కదా, అలా తన రొటీన్లో తనకు యాక్టివిటీ ఏం చేయించాలో కూడా ఇంక్లూడ్ చేస్తాను. అట్లీస్ట్ అలాగైనా ఇప్పుడు ఫుడ్ కోసం చూసే వాళ్ళని యాక్టివిటీ చూసి ఎంతో కొంతమంది మోటివేట్ అయ్యి చేస్తారేమో అనే ఒక ఉద్దేశం అంతే. అండ్ నా రొటీన్ ఏదైనా పెడుతున్నాను అంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ కానీ ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ రొటీన్ పెడుతున్నానంటే దాంట్లో ఏమైనా కిచెన్ టిప్స్ కానీ లేకపోతే వేరే హెల్త్ టిప్స్ కానీ వేరే రకంగా వ్లాగ్స్ అయితే ఇంకా పైన కంప్లీట్గా వ్లాగ్స్ అయితే మన ఛానల్లో ఉండబోతున్నాయి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఛానల్కి కొత్తగా వచ్చే వాళ్ళ కోసమే ఈ పర్టికులర్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్గా pregnancy, motherhood, parenting, baby food, baby care, travel and vlogs, health related tips అన్ని ప్యాక్డ్గా ఉంటుంది మన ఛానల్లో. అండ్ మీరు ఏదైనా సరే మీకు కావాల్సిన వీడియో కోసం ప్లేలిస్ట్కి వెళ్తే ఖచ్చితంగా నేను ప్లేలిస్ట్లో చాలా క్లియర్గా ఒక్కొక్క పర్టికులర్ సెక్షన్కి కూడా నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఆ ప్లేలిస్ట్లో వీడియోస్ అయితే ఉంటున్నాయి. ఎందుకంటే రిపీటెడ్గా ఆల్రెడీ మన ఛానల్లో ఉండే వీడియోస్ గురించే నాకు రిపీటెడ్గా మెసేజెస్ అంటే కమెంట్స్ వస్తున్నాయి కాబట్టి అంటే నేను ప్రతి ఒక్కళ్ళకి లింక్ పంపించలేను కదా. ఒకసారి మీరు నన్ను ఈ వీడియో పర్టికులర్ అడిగే ముందు ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి ఆ పర్టికులర్ ప్లేలిస్ట్లో నేను ప్రెగ్నెన్సీ కానీ, మదర్హుడ్ కానీ, బేబీ పేరెంటింగ్ కానీ, baby care, baby food, even solid food journey, breast feeding, ఇలా ఇండివిజువల్ ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేశాను. ఒకసారి చెక్ చేసి అందులో లేకపోతే నాకు ఈ పర్టికులర్ టాపిక్ చేయండి అంటే నేను హ్యాపీ చేస్తాను. దాన్ని ఆ పర్టికులర్ టాపిక్ ఆల్రెడీ చాలా లిస్ట్ అయితే ఉంది. నేను ఈ ఏప్రిల్లో వచ్చేసి చాలా వీడియోస్ చేయాలనుకున్నాను. పాస్ట్ కొద్ది రోజులుగా కొంచెం బిజీ అయిపోయాను అనమాట, ఇంట్లో పనులు కూడా. అలాగే మా అత్తయ్య మావయ్య వాళ్ళు వచ్చున్నారు, సో కొద్ది వర్క్స్ ఎక్కువ ఉన్నాయి. అలాగే ధన్వి స్లీపింగ్ ప్యాటర్న్ అయితే కంప్లీట్గా వర్స్ట్ అయిపోయింది. అసలు తన స్లీపింగ్ ప్యాటర్న్ ఆల్మోస్ట్ 3 o'clockకి పడుకొని మార్నింగ్ ఎప్పుడో తను ఇంకా 10, 11కు లేస్తుంది. సో నా డే కూడా అలా ఇలా డిస్టర్బింగ్గా ఉంది. దానికి తోడు ఇలా అంత నాన్న అన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా వీడియోస్ పెడుతుంటే ఆ వీడియోస్ని చూడడము లేదు, కనీసం చాలామంది చూసిన వాళ్ళు లైక్ చేయడం లేదు, అది చాలామందికి రీచ్ కూడా అవ్వడం లేదు. కొంచెం ఇలా డిమోటివేట్ అవ్వడం వల్లనే వీడియోస్ అయితే రాలేదు. సో ఇంకా ఏదో ఒక వీడియో పెట్టాలి కాబట్టి, లేకపోతే ఛానల్ అలాగే ఆగిపోతుంది అనేసి షార్ట్స్ పోస్ట్ చేస్తున్నాను. లేకపోతే జనరల్గా మన ఛానల్లో షార్ట్స్ తక్కువే వచ్చేదైతే. సో ఇక పైన రెగ్యులర్గా అయితే వీడియోస్ ఉంటాయి. నెక్స్ట్ కమింగ్ 2 వీక్స్ కూడా కొంచెం బిజీ, ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నాయి అండ్ కొద్దిగా ట్రావెలింగ్ అదంతా ఉంటుంది కాబట్టి కొద్దిగా చూసుకొని అలా కుదిరినంత వరకు కూడా వీడియోస్ రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నా హంబుల్ రిక్వెస్ట్ ఏమి అంటే వీడియోస్ చూడండి, చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. ఉండు అండ్ నేను పెట్టే వ్లాగ్స్లో కూడా చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. అండ్ మన ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. కలుద్దాం నెక్స్ట్ వీడియోతో. Thank you for watching.
Thank you for watching. Bye.
Bye.